అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు, అలాగే మీ అందరికీ నా వందనాలు. నేను ఏంటంటే నా సాక్ష్యం ఏంటంటే, చిన్నప్పటి నుంచి మేము క్యాథలిక్ చర్చి, నేను వెళ్ళేది క్యాథలిక్ చర్చ్, ఆర్సీఎం చర్చ్కి వెళ్ళేదాన్ని. అయితే నాకు ఏంటంటే సాంగ్ పాడటం తెలీదు, బైబిల్ చదవటం తెలీదు, ప్రేయర్ చేయడం తెలీదు. ఇన్ని ఇయర్స్ వచ్చినా నాకు రాదు, ప్రేయర్ చేసుకోవడం రాదు నాకు. ఆ చర్చికి మరి ఎందుకు వెళ్ళేదాన్నో తెలియదు కానీ వెళ్ళేదాన్ని, కానీ బ- చర్చిలో కూర్చునేదాన్ని. అలాగే ఏంటంటే నేను పంజాబ్ వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పాస్టర్స్ అనేవాళ్ళు నన్ను, అమ్మ బాప్తీసం తీసుకోమ్మ, దేవుళ్ళు నడవమ్మ అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రార్థన కదా అనుకునేదాన్ని. అలా కాదని తర్వాత మ్యారేజ్ చేసుకున్నాక మా హస్బెండ్ ద్వారా ఈ చర్చికి వచ్చాను. అప్పటికి మా హస్బెండ్ అనేవాళ్ళు, రా ఈ చర్చికి వెళ్దాం రా అంటే, ఎక్కడికి వెళ్ళినా అదే ప్రార్థన కదా, నేను రాను, నేను ఇక్కడ ఉన్న చర్చికి వెళ్తాను, అక్కడ గంటలు గంటలు చెప్తారు అనేదాన్ని. అలా కాకుండా ఒక రోజు వచ్చాను, నూజివీడుకి వచ్చాను. తర్వాత అందరినీ చూశాను, పాస్టర్ గారు వాక్యం విన్నాను, ఆ ప్రేయర్, సరే దేవుడు నన్ను ఇక్కడికి నడిపిస్తున్నాడేమో అని ఇంకా ప్రతి మంత్ వచ్చేదాన్ని. అలాగే విజయవాడ కూడా వెళ్ళేదాన్ని. అలా అలా దేవుడు నాకు మారు మనసు పొందించాడు. అలాగే పాస్టర్ గారి దగ్గరే నేను బాప్తీసం కూడా తీసుకున్నాను లాస్ట్ మంత్. దేవుడు నన్ను చాలా రక్షించాడు. అలాగే ఆ, మా మ్యారేజ్ విషయంలో కూడా దేవుడు మాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే ఇప్పుడు నేను నా జాబ్ కూడా నేను ఒక పీడియాషూర్ కంపెనీకి ఒక డైటీషియన్ డాక్టర్గా చేస్తున్నాను. దేవుడు మా విషయంలో చాలా గొప్ప కార్యాలు చేశాడు. అలాగే మా కుటుంబం కోసం కూడా మీరు ప్రేయర్ చేయాలని కోరుకుంటున్నాను.